నమస్తే. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు మరియు మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు, అదేవిధంగా ముఖ చిత్రం ముఖ పుస్తకంలోని వీక్షకులకు కూడా, అనేక సామాజిక వేదికలపైన మన వీడియోలు చూస్తున్న వీక్షకులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలిగి మనను, మన ఛానల్ను అభివృద్ధి కోసం మరి మన శ్రేయస్సును కోరుకోవాలని మహాశివరాత్రి సందర్భంగా ఆ మహాశివుణ్ణి పాదాల మీద ప్రణమిల్లి మరి మీ అందరికీ కూడా మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ మహాశివరాత్రి నుంచి మన ఛానల్లో మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మరింత మంది మహానుభావులను కలిసే ప్రక్రియను మొదలుపెట్టాలని ఆశిస్తున్నాను. దీనికంతా మీ యొక్క ఆశీర్వాదం, అదేవిధంగా ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహం లభించాలని కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. మీ శ్రేయోభిలాషి, మీ ఎడిగొండలు. జై శ్రీరామ్, జై హింద్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివే నమః.